ఏదైతే కొత్తగా మన బ్రాంచ్లు పెట్టినా ఎక్స్ బ్యాంక్ అనే పెట్టుకుంటాం మనం. ఆల్ బ్రాంచెస్లో ఎక్స్ బ్యాంక్ మేనేజర్సే ఉన్నారు. చాలా ఆనందంగా సంతోషంగా మీకు చెప్పడం జరుగుతుంది. ఇక్కడ దానికి తీసుకుని ఆ అకౌంట్ అన్ని కావాల్సిన రిక్వైర్మెంట్ అంతా పూర్తి చేసి పెడతారు. లోన్స్ కమిటీ ఉంది. ఆ లోన్స్ కమిటీలో బ్యాంకర్స్ ఉన్నారు, లాయర్లు ఉన్నారు, తర్వాత ఫిజికల్గా వచ్చి మా డైరెక్టర్ ఒక ఆయన ఒకళ్ళు ఇద్దరు వచ్చి జరిగింది. ఇవాళ మీకు అందరికీ తెలుసు, ఆర్ఎల్పేట ఫస్ట్ బ్రాంచ్ మాకు ఏలూరు కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ని టేకు బ్యాంక్ బ్రాంచ్ పెట్టడం జరిగింది. ఎలక్షన్ వచ్చింది, మళ్ళీ నాలుగోసారి ఇనామస్ చేయడం, ఇప్పుడు ఐదోసారి నడుస్తుంది. బ్యాంకుని 2011, 2012లో 100 సంవత్సరాల పండగ చేసుకున్నాం ఈ బ్యాంకు. అది అదృష్టం నాకు. అప్పటికి మనకి ఎక్కడా బ్రాంచీలు లేవు. 100 సంవత్సరాలు వచ్చేటప్పటికల్లా కనీసం ఒక బ్రాంచ్ అయినా లేకపోతే లేదని చెప్పి ఇంకా డిసైడ్ అవ్వాలి. 3 ఏళ్ళు చూస్తున్నారు. చూసిన తర్వాత మళ్ళీ మీకు ఖాతాదారులకు ఉన్నటువంటి లోపాలు కానీ అంటే ఏమన్నా ఉన్నట్లయితే ఈ స్కీమ్ కూడా ఇంకొక 2-3 మంత్స్లో, I think 2 మంత్స్లో అయిపోవచ్చు. యూటీఐ ట్రాన్స్ఫర్ కూడా అయిపోతుంది మన దాంట్లో. అలాగే ఒక యాప్ కూడా డెవలప్ చేసాం. ఆ యాప్ టేకు బ్యాంక్ యాప్, ఆ మొబైల్ యాప్ ప్రతి జనరల్ బాడీ కూడా మనంతో సంతోషంగా మన అభివృద్ధి చెప్పుకోవడానికి మంచి ప్లాట్ఫామ్ ఇది. పెట్టుకోవాలా, ట్రాన్స్పోర్టేషన్ పెట్టుకోవాలా, అన్నీ. అంటే దీంట్లో మీకు చెప్పేది ఏంటి, ఏ వ్యాపారం చేసినా మినిమం 5% లాభం అనేది సామాన్యంగా చూస్తారు. ఈ బ్యాంకులో అలా ఉండదు. ఇది కోఆపరేటివ్ వ్యవస్థ, కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్. మనం అందరం కూడా సహకార స్ఫూర్తితో చేస్తున్నటువంటి ఈ లోన్లు తీసుకోవడమే తప్ప దీని మీద లాభాలు ఆర్జించేసి ఏదో చేద్దాం ఏదో చేద్దాం అని మాత్రం అయితే ఉండదు. తక్కువ ప్రాఫిట్లో ఎంత ఎక్కువ బిజినెస్ చేసుకుంటే అంత ఖర్చులు తక్కువ. కానీ మన ఖర్చులు కలిసి రావడానికి కూడా చాలా కష్టంగా ఉంది. ఏంటంటే శాలరీ స్ట్రక్చర్లు పెరిగిపోయింది, జీతాల స్ట్రక్చర్లు పెరిగిపోయింది, ఎవ్రీథింగ్ is PF ఎన్నికలు కట్టుకోవాలి, ఇవన్నీ ఉన్నాయి. రెంట్లు ఇప్పుడు బయట బయట పెట్టాడు, బ్రాంచ్ ఇద్దరు సొంత బిల్డింగ్ ఒకటి ఉంది కాబట్టి ప్రాబ్లం ఉండేది కాదు. ఇలాంటివి ఉంటాయి. ఇవన్నీ సమర్థించుకుంటూ మనం ఎదుర్కొంటూ రావాల్సిందే. బ్యాంకర్స్ రావాలి, దాన్ని అభివృద్ధి చేయాలి. మీకు ఎక్కువ ఇంట్రెస్ట్ కట్టుకుని మీ దగ్గర వసూలు చేస్తే ముక్కు పెట్టి వసూలు చేయడం బాగోదు. మా మినిమంగా వేసుకుని మేము చేస్తున్నాం. ఇదేంటంటే పారదర్శకతగా చేస్తున్నాం, లేకపోతే అందరికీ కూడా చాలా ప్రాబ్లం అవుతుంది. అందుకే చక్కగా మీరు టైం ప్రకారంగా లోన్ కట్టవలసిన వాళ్ళు కట్టేస్తుంటే ఎన్పి అకౌంట్ కూడా తగ్గుతుంది. ఈసారి ఎన్పి అకౌంట్ బాగా తగ్గింది. అది మీకు అందరూ కూడా దాంట్లో మీరు అందరూ సపోర్ట్ వల్ల జరిగింది ఇదంతా. ఇప్పుడు నేను అంత అడుగునా బ్రాంచ్ మేనేజరు, బ్రాంచ్ స్టాఫ్ అడిగినా టైం ప్రకారం కట్టేయడం వల్ల అది చాలా ఎలర్ట్గా బ్యాంక్ మేనేజ్మెంట్ స్టాఫ్ కూడా ఉండటం వల్ల అది బాగా జరిగింది. అదొక అప్రిషియేట్ మనకి. ఇంచుమించుగా నెట్ ఎన్పిఏ వచ్చింది, నెట్ ఎన్పిఏ 0 0 దగ్గర దగ్గర వచ్చింది. అదొక చాలా ముఖ్యమైన సంతోషమైన విషయం.
టీకో బ్యాంక్ సిబ్బంది కానీ వేదిక ఆలోచించిన పెద్దలకు అంబికా ప్రసాద్ గారి చైర్మన్ అంబికా ప్రసాద్ గారికి, సిఓ ముక్కు అచ్యుతరావు గారికి అందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తూ, ఈ రోజున ఇందాక మన చైర్మన్ గారు చెప్పారు, కస్టమర్ల వల్ల ఈ బ్యాంకులు వచ్చి అన్నారు. కస్టమర్ల వల్ల ఈ బ్యాంకులు వచ్చిన మాట వాస్తవమే, కానీ మీ బ్యాంకులో ఉన్న సిబ్బంది అటెండర్ దగ్గర నుంచి సిఓ గారి దగ్గర నుంచి మేనేజర్ గారు కానీ వాళ్ళు ఇచ్చే సలహాలు కానీ వాళ్ళు చేసే మంచి పనుల వల్ల ఈయన మీ బ్యాంక్ ఇంత అభివృద్ధిలో ఉందని నా అభిప్రాయం. రెండోది, ఏ ఒక్కళ్ళు వచ్చినా బ్యాంక్ అడిగి కూర్చోబెట్టి ప్రతి చిన్న విషయమైనా పెద్ద విషయమైనా అక్కడ చేసి ఏసీ రూమ్లో కూర్చోబెట్టి అక్కడ చేసి మరీ మరీ పంపిస్తున్నారు. అందువల్ల ఈరోజు ఈ బ్యాంక్ అంత అభివృద్ధి చెందుతుందని నేను అనుకుంటున్నాను. ముఖ్యంగా రెండోది, అచ్యుతరావు గారికి 2 సంవత్సరాలు మీరు పొడిగించామన్నారు. చాలా ఆనందకరమైన విషయం ఇది. ఎందుకంటే అదే బ్యాంక్, ఇదే బ్యాంక్లో 25 సంవత్సరాల నాడు నేను 2000 లోన్ తీసుకున్న కస్టమర్ని, ఇదే బ్యాంక్లో 22 లక్షల లోన్లో ఉన్న మేనేజర్ వర్కర్ని 22 లక్షల లోన్ తీసుకుని ఈ రోజు నేను కంటిన్యూ చేసుకుంటున్నానండి. 2000 దగ్గర నుంచి 22 లక్షల వరకు నేను తీసుకోగలిగానండి. అలా తీసుకోగలిగాను అంటే ఆ బ్యాంక్లో ఉన్న సిబ్బంది మాతో సహకరిస్తున్నారు కాబట్టి ఇంకో బ్యాంక్ వెళ్ళలేక ఇదే బ్యాంక్ కంటిన్యూ చేస్తామంటే ఇక్కడ మంచి విధానం జరుగుతుంది కాబట్టి ఆనందంగా జరుగుతుందని తెలియజేస్తూ కోరుతున్నాం.
ఇన్సూరెన్స్ గ్యారంటీ ఉంది, అది రిజర్వ్ బ్యాంక్ సూచించిన విధంగా. అలాగే మన బ్యాంకులో క్యాష్ కానీ ఫర్నిచర్ కానీ కూడా ఇన్సూరెన్స్ ఉన్నాయి. ప్రత్యేకంగా మన బుక్లో కూడా వార్షిక నివేదికలో రాసి ఉన్నాయి, ఒకసారి చూడండి. అలాగే సీనియర్ సిటిజన్ అంటే 60 నిండాలి, అంటే 61 రావాలి. సూపర్ సీనియర్ సిటిజన్కి 80 నుంచి 81 రావాలి. దానిలోనే ఉన్నాయి. ఎందుకంటే స్పెషల్ డిపాజిట్ 93 నెలలకి డబుల్ అయ్యేలాగా చేశారు. దాని ఇంట్రెస్ట్ 9.05%. మీకు ఈల్డ్ వచ్చి నియర్లీ 13% వస్తుంది. మీకు 93 నెలలకి డబుల్ అవుతుంది. దానిలో వేసుకున్న మహిళలైనా ఎవరైనా జనరల్ కూడా దాన్ని వర్తిస్తుంది. 9 కోట్లు ప్రకటన సాధించామండి. అలాగే రుణాలు వచ్చి 91 కోట్ల 45 లక్షలు, మన షేర్ క్యాపిటల్ 5 కోట్ల 47 లక్షలు. ఈ సంవత్సరం టర్నోవర్ 221 కోట్లు. ఈ ప్రస్తావన సంవత్సరంలో అది 259 కోట్లుగా మనం బిజినెస్ చేయాలని ప్రణాళిక సిద్ధం చేశారు. దాని ప్రకారంగా అన్ని బ్రాంచ్ మేనేజర్లు కూడా పంపించడం జరిగింది. అలాగే వ్యాపారం జరుగుతుంది. ఎన్పిఏలు మనకి నాన్ పర్ఫార్మింగ్ అసెట్ సార్ చెప్పారు 0.15% ఉన్నది నెట్. అది 0% చేయడానికి ఇంకా లోన్ తీసుకున్న వాళ్ళు సహకరించి ప్రతి నెల ఈఎంఐలు కడితే మనకి అది 0%గానే వస్తుంది. ఇంకా మన కస్టమర్లలో అవేర్నెస్ రావాలి. డిపాజిట్దారులు ఎలా అయితే ఇది మన బ్యాంక్ అనుకుంటున్నారు, లోన్ తీసుకున్న వాళ్ళు కూడా మన బ్యాంక్ అనుకుంటున్నారు కానీ కట్టలేదు. అది కట్టేవిధంగా ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తే మనం ఇంకా లాభదాయకత పెంచుకొని ఎప్పుడు అనుకున్నాం మేము కూడా చైర్మన్ గారు అంటారు డివిడెండ్ని 11% చేయాలని ఎప్పుడు అడుగుతూ ఉంటారు. కానీ మనకు వచ్చే లాభాల నుండి మనం 10% కన్నా ఎక్కువ ఇవ్వలేకపోతున్నాం. మనకి ఈ సంవత్సరం ఆదాయం 12,77,34,583 రూపాయలు వస్తే అందులో ఖర్చులు ఇన్కమ్ ట్యాక్స్ పోను మిగిలింది మనకి 74,09,215 రూపాయలు వచ్చింది. ఈ 74 లక్షల రూపాయలని బయట రూల్స్ ప్రకారంగా మనం పంపిణీ చేస్తే రిజర్వ్ ఫండ్కి 25% చొప్పున 18,52,303 రూపాయలు పంపిణీ జరిగింది. కామన్ గుడ్ ఫండ్కి 1% చొప్పున 74,092 రూపాయలు, బ్యాంక్ రిజర్వ్స్ కి 4,42,000 రూపాయలు, డివిడెండ్ కి 50,40,475 రూపాయలు మనం వితరణ చేయడం లాభాలు జరిగింది. ఇది చాలా పెద్ద అమౌంట్గా భావిస్తున్నాం. ఇన్కమ్ ట్యాక్స్ కి 20 లక్షలు పైన కడుతున్నాం మనం మన బ్యాంక్ వచ్చిన లాభాల నుండి. ఇది వరకు ఉండేది కాదు. ఇప్పుడు గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ టీడీఎస్ వసూలు చేస్తున్నాయి. మన పబ్లిక్ మీ దగ్గర నుండి మేము కూడా వసూలు చేసి కట్టడం జరుగుతుంది. ఈ ప్రగతికి, ఈనాటి ప్రగతికి, ఈ బ్యాంకు విజయం వైపు పయనించడానికి కారకులైన ప్రతి డిపాజిటర్లకు, ఖాతాదారులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఇది మన 110 సంవత్సరాల ప్రయాణం. ఈ ప్రయాణంలో మన అందరూ ఉన్నందుకు చాలా ఆనందంగా ఉంది. రాబోయే కాలంలో కూడా మీరందరూ ఇదే నమ్మకంతో, ఇదే సహకారంతో ఈ బ్యాంక్ అభివృద్ధికి కృషి చేస్తారని.
భాగ్య విధాత పంజాబ సింధు గుజరాట మరాఠా ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగ ఉచ్చల జలధి తరంగ హే తవ శుభ ఆశిష మాహే జాహే తవ జయ గాథా జనగణ మంగళదాయక జయ హే భారత జయ హే జయ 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 హే జై హింద్.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.